ప్రభుత్వం గురించి ఒక చెడు మాట మాట్లాడిందా?
కంటిన్యూ.
అరే నేను మీ నాయకుల పేరు సచ్చినా తీయ కూడా తీయని తీయ మీ నాయకుల పేరు మీకు తెలియదు నా గురించి. ఒక్క మీటింగ్లో చూపడు మీ నాయకుల పేరు తీసిన నాయకుడు నేను పేరు నా ఉందాతనం గాల గురించి నేనే పేరు తీస్తానయా? చలో ఇదమ్మా అమ్మలకు మా పాప మా అమ్మలకు చెక్కులు ఇస్తున్నారు పంపిస్తా. ఇక్కడ గొడవ పెట్టుకొని వచ్చారు కాబట్టి నేను కూడా మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదమ్మా. వీళ్ళందరూ మనం మంచిగా మాట్లాడనీకి పంపిద్దామని పెట్టుకుంటే ఇక లొల్లి చేస్తా ఉన్నారు. నేను మీకు వెంటనే చెక్కులు ఇచ్చి పంపిస్తా. కానీ మీ అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పిన ముచ్చటంతా. ఎవరిని తిట్టలే, ఎవరిని చేయలే, ఒక నాయకుని ఆలోచన గురించి చెప్పిన. ఆ గొప్పతనం, ఆ నాయకుని గొప్పతనం వినే ఓపిక మనకు లేకపోతే మనం అందరం కూడా జీవితంలో పైకి రాం. మనం ఎప్పుడైనా మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే. మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే.